Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
సంవత్సరం పాలన పూర్తి అవుతుందో లేదో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి పెద్ద ఎత్తున పెట్టరేగిపోతున్నారు. భూత పురాణాన్ని విప్పితే మూసి కంటే కంపు నోరు పెట్టుకొని మాట్లాడుతున్నారని ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి. అది పరస్పర విమర్శల కింద తీసుకుంటే అసలు జరుగుతుంది ఏమిటి? నిజంగానే గత సంవత్సరంగా మైండ్ గేమ్ పాలిటిక్స్, అట్లాగే ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎంతవరకు పోతున్నాయి మనం ఆలోచన చేద్దాం. ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వం ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి అధికారం మారడం సహజం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పరిభాషలో చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతున్నాను ఇప్పుడు ఖచ్చితంగా నీ సీటు గుంజుకున్నాను, నిన్ను మళ్ళీ నీ విలువ నువ్వు మొలకెత్తకుండా చూస్తానని కేసీఆర్ని సవాల్ చేస్తున్నారు. అసలు సవాల్ ఇక్కడ మొదలవుతున్నాయి. నేనేమంటున్నానంటే పార్టీలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం అని మొదటి నుంచి అంటున్నాను. ఏ ప్రభుత్వమైనా కొనసాగింపు ఉంటుంది. గత ప్రభుత్వం చేసిన పనులు కొనసాగింపుగా అప్పటిదాకా వాళ్ళు చేసిన అభివృద్ధి పనులను ప్రారంభోత్సవాలకు వచ్చేవరకు అలా చీమలు పుట్టిన పెట్టిన పుట్టల్లో పాములు కూర్చుంటాయి. అది ఉద్యమంలో కానీ ప్రభుత్వాలు కూడా జరుగుతుంటాయి. కానీ నేను పాములు అనడం లేదు, ఎందుకంటే ప్రజల తీర్పు ద్వారా అధికారంలోకి వచ్చింది. ఏ పార్టీ అయినా ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది ప్రజల తీర్పు ద్వారా కనుక దాన్ని గౌరవించాలి. మా ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి, మీ ప్రధానమంత్రి, మా ప్రధానమంత్రి అని పార్టీకి ప్రధానమంత్రులు, పార్టీకి ముఖ్యమంత్రులు ఉండరు. బ్రిటన్లో షాడో క్యాబినెట్ ఉంటుంది, కానీ అసలు ప్రభుత్వాన్ని అవమానపరచదు. అసలు ప్రభుత్వం ఉంటుంది అక్కడ. ఇక్కడ కూడా అంతే అంటున్నాను నేను. అంటే రాష్ట్రాల్లో అధికారం మారినప్పుడల్లా మీ ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి అని కూర్చుంటుంటే లాభం లేదు. వారు ఓట్లు వేసిన వారికి ముఖ్యమంత్రి, ఓట్లు వేయని వారికి ముఖ్యమంత్రి, అలాగే ప్రధానమంత్రి కూడా. ఆ వ్యవస్థను, రాజ్యాంగ వ్యవస్థను, పదవులను గౌరవించడం నేర్చుకోవాలి. కానీ అది పోయి ఏం చేస్తున్నారంటే వ్యక్తిత్వ హననం చేసుకుంటున్నారు, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటున్నారు. ఈ దశలో అతని కంటే ఘనుడు ఆచంట మల్లన అన్నట్టు కేసీఆర్ గారే భూత పదజాలం వాడాడు అని అంటే కొంతవరకు అది యతిప్రాసలతో కలిసిన భూత పురాణం ఉండేది. కానీ నువ్వు ముసలోడు, ఇట్లా మనకేమంటారు రంగా బిల్ల, అట్లాగే ఇటు పక్కన చిన్న మన చిన్న చిన్నరాయుడు, ఇట్లా ఇవి చిట్టి చిట్టినాయుడు, ఈ మాటలు మాట్లాడకపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇవి కూడా దాటిపోయి ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజా విజయోత్సవ సభలో కూడా రేవంత్ రెడ్డి ఓ రకంగా చెప్పిన మాట మీరుతున్నాడు, అదుపు తప్పుతున్నాడు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు ఈ మాట అంటే కేసీఆర్ గారిని సమర్థించడం కాదు, కేసీఆర్ అట్లా చేసిండు కనుకనే అవినీతిని, అహంకారాన్ని ఆయన మాట దురుస్తానని పక్కన పెట్టి పదేళ్ళు ఓపిక పట్టారు. ఇప్పుడు twenty twenty match Revanth Reddy అనంటే పదేళ్ళు ఓపిక పట్టే సమస్య లేదు, ఐదేళ్ళకోసారి అధికారం మారుస్తారు. అట్లా అట్లా ఫిక్స్. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి మరో పదేళ్ళు ఉంటాడు అని పక్కనే మొన్నటిదాకా అసలు రేవంత్ రెడ్డి డబ్బులు పెట్టి పదవి కొనుక్కున్నాడు, పీసీసీ అధ్యక్షుడు టీపీసీసీ అధ్యక్షుడే వంద కోట్లు తెచ్చుకున్నాడు అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవాళ పక్కనే కూర్చొని ఇంకో పదేళ్ళు ఆయన ముఖ్యమంత్రి ఉంటానని అంటున్నారు. అంటే మరి అధికార అధికారంలో ఏం మజా ఉందో తెలియదు నాకు, కానీ అధికారంలో అంత మజా ఉంటుంది. ముఖ్యమంత్రిని ఆ స్థాయిలో పొగడ్డం అనేది ఎంత ఎంతవరకు సమంజసం అంటే ఆ నోరే మొన్నటిదాకా తెగిడిన నోరే వాళ్ళ పొగుడుతుంది ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే. కనుక ఇవన్నీ చూస్తున్నాం. ఈ జిమ్మిక్కులని రాజకీయ పార్టీలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రజలకు షార్ట్ మెమొరీ ఉంటుంది, ప్రజలు పెద్ద గమనించరు అంటున్నారు. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఎట్లా మోసం చేయొచ్చు, ప్రజల డబ్బు ఒక్క రూపాయి కూడా మనం ప్రజలు ప్రజలకు పెట్టము, మన జేబుల నుంచి వంద రూపాయలు తీయము అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన అప్పటి మాటలు వస్తుంటాయి. ఆనాడు సోనియా గాంధీని బలిదేవత అని ఇవాళ దేవత అంటున్న మాటలు ముందుకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా వీడియో ద్వారా ఉన్నాయి మనకు. అప్పుడు ఆయనే మాట్లాడాడు తెలుగుదేశంలో, ఇప్పుడేం మాట్లాడాడు. అట్లానే మనకు కేసీఆర్ గారు కూడా అసలు నిరుద్యోగ భృతి అంటే ఏంటిది, నిరుద్యోగ భృతి ఎవడిస్తాడు, ఎక్కడి నుంచి ఇస్తారు, ఎట్లా గుర్తిస్తారు అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తారనడం, ఇవన్నీ చూస్తే వాళ్ళు అప్పుడు మాట్లాడిన మాటలకు ఏ నాయకుడు ఇప్పుడు మాట్లాడిన మాటలకు చాలా తేడాలు. ఒకరిద్దరు దీనికి మినహాయింపు కావచ్చు, కానీ ఇప్పుడు జరుగుతున్న ఏదైతే బుల్డోజర్ రాజకీయాలు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు ఇవన్నీ చూస్తూనే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంత పెట్టరేగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో కూర్చున్న వాడి మీద ఎందుకు దాడి చేస్తున్నారు? ఫామ్ హౌస్లో పోయిండు, కూర్చున్నాడు, ఆయన చాప్టర్ క్లోజ్ అనుకుంటే అయిపోతుంది. సేమ్ గతంలో కేసీఆర్ చేసిన పొరపాటే. కేసీఆర్ ఇద్దరిని లేపిండు, బండి సంజయ్ని బీజేపీలో, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లో. మిగతా ఎవ్వరి పేర్లు ఆయన పలకకపోయేవాడు. అసలు పలకడానికి ఇష్టమైన ఇష్టం కాని పేర్లు ఆయనవే, ఈ రెండు పేర్లే. వాటిని అనివార్యంగా పలకాల్సి వచ్చి ఒకటికి నాలుగు సార్లు వీళ్ళ శత్రు శత్రు జపం, శత్రువుడు జపం చేసిండు కేసీఆర్ గారు. మూడు మూడు గంటలు బండేవాడు సంజయ్ సంజయ్ బండేవాడు గుండేవాడు అంటూ పట్టుకొని సంజయ్ సంజయ్ గురించి మాట్లాడాల్సి వచ్చింది, రేవంత్ రెడ్డి గురించి రోజు మాట్లాడాల్సి వచ్చింది. ఇదే వాళ్ళ విజయానికి కారణమైంది. ఇవాళ బండి సంజయ్ అధ్యక్షుడిగా పోవచ్చు, ఇవాళ ఆయన సక్సెస్ కాలేకపోవచ్చు, కానీ బండి సంజయ్ ఆ స్థితికి రావడానికి మాత్రం కారణం కార్పొరేటర్ నుంచి ఒక ఎంపీగా ఎదిగిన ఆయన ఇవాళ రావడం. అట్లాగే జడ్పీటీసీ నుంచి లెక్కబెట్టి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి కూడా వీళ్ళిద్దరు కూడా ఎవరి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలంటే కేంద్ర మంత్రిగా ఎదిగిన బండి సంజయ్ కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగిన రేవంత్ రెడ్డి కానీ ఎవరి కృతజ్ఞతలుగా ఉండాలంటే ప్రజలకు కాదు, ప్రజలకు ఉండాల్సింది ఎప్పుడైనా, కానీ కేసీఆర్కు ఉండాలి. కేసీఆర్ చేసిన పనుల వల్ల వీళ్ళు ఎదిగినారు. స్పష్టంగా చెప్పాలంటే కేసీఆర్ అహంకారం, అవినీతి బందపెట్టడం జరిగి ఇవాళ వీళ్ళిద్దరిని గెలిపించారు ఏ ఏదో రకంగా. సరిగ్గా అదే తప్పు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు చేసే తప్పు ఏంటంటే మాట్లాడితే కేసీఆర్ను మూల కూర్చున్న వారిని ముందుకు లాగుతా అంటున్నారు. సరే బిల్లా రంగాన్ని వీళ్ళ పేర్లు మాట్లాడుతున్నారు, బండ బూతులు మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు. ఈ బండ బూతులు ప్రజలు లెక్క పెట్టుకుంటారు, శిశుపాలను తప్పుల్లాగా లెక్క పెట్టుకుంటారు. ప్రజలు ఊరికే ఊరుకోరు, అన్ని జ్ఞాపకం పెట్టుకుంటారు. ఎప్పుడు ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారని చేస్తారు. కనుక ఇవాళ ఈయన ఆవేశం వెనుక, ఈ బండబూతుల వెనుక తన చాప కిందకి నీరు వస్తున్నాయా అనే ఒక విమర్శ కూడా వస్తుంది. ఇవాళ కొందరు మనకు బీఆర్ఎస్ నాయకులు మన గండ్ర వెంకటరమణారెడ్డి వాళ్ళందరూ కూడా అంటున్నారు ఏంటంటే అసలు ఎసరు ఆయనకే వస్తుంది, ఆ పదవి ఏడాది ఏడాది గడవడే గొప్ప, ఈ ఏడాది గడిచిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఆయన పదవి పోతుంది, అసలు ఉన్న కాంగ్రెస్ నాయకులే ఆయన కిందికి నీళ్ళు తెస్తున్నారు, ముఖ్యంగా అధిష్టాన వర్గం ఆయన పట్ల ఇవన్నీ ఈ పనుల పట్ల సంతృప్తిగా లేదు అనే మాట కూడా అంటున్నారు. కానీ మనకు లోపాయకారి ఏం జరుగుతుందో తెలియదు. కానీ పైకి మాత్రం రాహుల్ గాంధీ మొన్న కులగణనకు వచ్చి మాట్లాడిపోవడం ఇవన్నీ చూస్తే సజావుగానే ఉందని అనుకుందాం కొద్దిసేపటికి. కానీ కాంగ్రెస్ సంస్కృతి ప్రకారం గోతికాడు నక్కలాగా ఇటు పక్క బీఆర్ఎస్ పార్టీ ఎదురు చూస్తుంది. ముఖ్యమంత్రిని మార్చిన క్షణంలో మేము చెప్పలేదా ఏడాదికి ముఖ్యమంత్రి వస్తారు, ఐదుగురు ముఖ్యమంత్రులు పంచపాండవులు వస్తారని చెప్పాం, ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు వెళ్తారని మేము అన్నామని వీళ్ళు విమర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటుపక్క అంతర్గత ప్రజాస్వామ్యం పేరు మీద కలహించుకునే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే రేవంత్ రెడ్డికి వ్యతిరేకులు తయారయ్యారు అంటున్నారు. మీదికి పొగుడుతున్నా వెనుక గోతులు తీస్తున్నారని కూడా అంటున్నారు. కనుక రేవంత్ రెడ్డి ఆవేశానికి ఇటు ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ను పోనీ ఏం మాట్లాడిన కిషన్ రెడ్డిని కూడా ఆయన టార్గెట్ చేసుకుంటున్నారు. నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే పోనీ బీఆర్ఎస్ అంటే కనీసం ధీటుగా మాట్లాడుతుంది, కిషన్ రెడ్డి గారికి మాత్రం ఎప్పుడు కూడా ఆయన మా ఆక్రమించి మాట్లాడలే కదా. ఇంకా గట్టిగా మాట్లాడితే అసమర్థుడు, పనికిరాని వాడనే పేరు తెచ్చుకున్నా సరే ఆయన అక్కడే ఉన్నాడు, ఎక్కడ కూడా దురుసు మాటలు మాట్లాడలేదు. మరి అటువంటి ఆయనను కూడా నువ్వు గులాంగిరి చేస్తున్నావు, ఢిల్లీ గులాం, నువ్వు గుజరాత్ గులాం అని మాట్లాడుతుంటే ఆయనకు కూడా రే రేషం లేని వాడికి కూడా రేషం వస్తుంది కదా. ఎంత అజాత శత్రువు అయినా ఒక్కోసారి ఎదుటివాడి మాటలు బట్టి స్పందించాల్సిందే. ఇప్పుడు మొరుగుతే కుక్క కుక్కలేక మనం కూడా మొరగాల్సిందే. ఎదుటి మా మాటకు మాట బదిలీ ఇవ్వకపోతే వీడు అసమర్థుడు అనుకుంటారు. కానీ కిషన్ రెడ్డి గారు ధీటుగా జవాబు ఇచ్చారు, కానీ ఆ స్థాయిలో కాదు. అందుకని రేవంత్ రెడ్డి గారి ఆవేశానికి, రేవంత్ రెడ్డి గారి తిట్ల పురాణానికి ప్రధాన కారణం ఆయన పదవికి ఎసరుంది అని కొందరు అంటున్నారు. అది ఎంత నిజమో తెలియదు అదే నాకు. ఇది ఆవేశంలో ఏమైందంటే సరుకు లేకపోతే ఆవేశం వస్తుంది ఖచ్చితంగా. మన మాటలు లేక మనకి చెప్పా మాట లేక అనుకుంటే అప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ వస్తాయి. కనుక ఎదుటివాడిని తిడితే అదొక గొప్పతనం అనుకుంటారు. కానీ అధికారిక కార్యక్రమంలో ప్రజా విజయోత్సవ సభలో మేము ఏం చేశాం అని చెప్పుకోవాలి తప్ప ఎదుటివాడిని రోజు నిందిస్తూ కూర్చుంటే మూడో నాడు మురికి చుట్టంగా మారుతుంది. మూడో నాటికి ఈ విమర్శలు ఎవరు పట్టించుకొని స్థితికి వస్తారు. కనుక రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం చేయాలంటే తన పరిపాలన ఎన్నికలకు ఎన్నికల మధ్య ఏం జరగాలి, తన పరిపాలన ఎట్లా మలుచుకోవాలి, పరిపాలన దక్షుడిగా కేటీ కేసీఆర్ పేరు దాటాలంటే ఆయన ఏం చేయాలని ఆలోచించాలి. అంతకంటే నమస్కారం.
Please watch and subscribe for more updates. Volga News.